ప్రగతి పథంలో బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా సాగుతున్న సుపరిపాలనకు సాక్ష్యంగా నిలిచింది డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. గ్రామం మారింది, బడి ఆసుపత్రి మారింది. వ్యవసాయానికి కేంద్ర బిందువుగా నిలిచిన raithubharosa కేంద్రం, తీర ప్రాంతాల వికాసాన్ని సూచించే షిప్ ల్యాండింగ్ కేంద్రాలు, ఇలా మౌలిక సౌకర్యాలను విశేషంగా అభివృద్ధి చేసి జిల్లాను ప్రగతిపథంలో తీసుకువెళ్తోంది ప్రభుత్వం. గ్రామ స్వరాజ్యం కోసం మహాత్మాగాంధీ కన్న కలలు సాకారం చేస్తూ గ్రామ వార్డు సచివాలయాలు నెలకొల్పి జిల్లా అభివృద్ధికి గొప్ప బాటలు వేసింది జగనన్న ప్రభుత్వం. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల అరవై ఏడు గ్రామ సచివాలయాలు, నలభై ఎనిమిది వార్డు సచివాలయాల ద్వారా విస్తృతంగా ప్రజలకు ప్రభుత్వ సేవలు అందుతున్నాయి. మౌలికంగా, శాశ్వతంగా ప్రజలకు సేవలను అందించే లక్ష్యంతో స్వంత భవనాల నిర్మాణాన్ని చేపట్టింది జిల్లా యంత్రాంగం. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై ఏడు గ్రామ సచివాలయాలు, నూట అరవై ఆరు raithubharosa కేంద్రాలు, డెబ్బై ఒక్క వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ల నిర్మాణం చేసింది ప్రభుత్వం. నాడు నేడు క్రింద ప్రభుత్వ బడుల రూపురేఖలు మార్చివేసింది జగనన్న ప్రభుత్వం. మొదటి దశలో నూట ముప్పై ఒక్క పాఠశాలల భవనాల కోసం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రెండో దశలో రెండు వందల నలభై తొమ్మిది పాఠశాలల రూపురేఖలు మార్చేలా అరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. మత్స్యకారుల సంక్షేమం, ఉపాధి అవకాశాలు దృష్టిలో పెట్టుకుని జగనన్న ప్రభుత్వం పలు కార్యక్రమాలు అమలు చేసింది. ఈ ఏడాది తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి మంది మత్స్యకారులకు వైఎస్ఆర్ matsyakarabharosa క్రింద తొమ్మిది కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేసింది జగనన్న ప్రభుత్వం. జిల్లాలో అంతర్వేది, పల్లిపాలెంలో ముప్పై కోట్ల రూపాయలతో, ఓడరేవులో ఐదు కోట్ల రూపాయలతో ఫిష్ ల్యాండింగ్ కేంద్రాల నిర్మాణం జరిగింది.
మాకు సుమారు మాకు గుత్తింది గ్రామం నుంచి ఎనభై బోట్లు ఉన్నాయండి. మాకు ఎనభై బోట్లోని నాలుగు వందల ఎనభై మంది matsyakarabharosa మాకు వస్తుంది సార్. దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. రెండు నెలలకి కలిసి పదివేలు చొప్పున మాకు ఇస్తున్నారని జగన్ గారు మాకు అందరికీ సకాలంలో మాకు అందరికీ పడుతున్నాయి సార్. దానివల్ల మేము ఏ ఇబ్బంది పట్టలేదండి. ఆ వచ్చిన డబ్బులతోని చిన్న చిన్న వల రిపేర్లు, బోట్ రిపేర్లు, ఇంజిన్ రిపేర్లు గట్రా చేసుకుంటున్నామండి. మాకు గత ప్రభుత్వంలో ఫస్ట్ రెండు వేలు ఇచ్చేవారు, తను నాలుగు వేలు ఇచ్చేవారు. దానివల్ల మాకు ఉపయోగపడేది కాదండి. ఇప్పుడు జగన్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదివేలు చేయడం వల్ల మాకు చాలా ఆనందకరమైన విషయం అండి అది.
మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జగనన్న మహిళా మార్ట్ స్వయం సహాయక సంఘాల సభ్యులు పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రతిరోజు డెబ్బై వేల రూపాయల సరాసరి అమ్మకాలు జరుగుతూ మహిళలకు ఆర్థిక స్వావలంబన కలిగించాలన్న జగనన్న సంకల్పం జిల్లాలో సాకారమవుతోంది.
ప్రతి ఒక్కరం కూడా రెండు వందల రూపాయల వాటాధనంతో రెండు ఇరవై నాలుగు లక్షలు పెట్టి మహిళ ఈ cheyutha మహిళా మార్ట్ని నడిపించుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ మార్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే మా సంఘ సభ్యులు, అదేవిధంగా మా చుట్టుపక్కల గ్రామాల అందరూ నాణ్యమైన సరుకులతో కొనుక్కుని అదేవిధంగా ఆరోగ్యవంతంగా ఉండాలనేది ముఖ్య ఉద్దేశం అండి. ఇంత అవకాశం ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న జగనన్న ప్రభుత్వానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము.
జిల్లాలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది పరిశ్రమలను రెండు వందల అరవై మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో ఎనిమిది వేల మూడు వందల పదహారు మందికి ఉపాధి కల్పిస్తూ నెలకొల్పడం జరిగింది. వైఎస్ఆర్ జగనన్న బడుగు వికాసం పథకం క్రింద డెబ్బై రెండు మంది ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల రాయితీలు మంజూరు చేయటం జరిగింది.
మేము ఇక్కడ ఏం చేస్తామంటే కోకోనట్ ప్రాసెసింగ్ యూనిట్ అండి. ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఇది మన ప్లాంట్లో వచ్చి టోటల్గా పది మంది డైరెక్ట్ వర్కర్స్ ఉన్నారండి. అదే కాకుండా ఏంటంటే ఇండైరెక్ట్గా కూడా ఇంకొక సెవెంటీ ఎయిట్ మెంబర్స్ పనిచేస్తారు. అంటే మన కోకోనట్ హార్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే కోకోనట్ పీల్ ఆఫ్ చేయడం కానీ, డీహస్కింగ్ చేయడం, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఇలా అంతా కలిపి మొత్తం మీద ఒక seventeen eighteen members directly or indirectly మనం ఉపాధి కల్పించగలుగుతున్నాం.
వైద్యరంగంలో నాడు నేడు క్రింద అనేక ఆసుపత్రుల రూపురేఖలు మార్చివేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఏడాది నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలతో మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నిర్మాణం పూర్తి చేయగా, నాలుగు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలతో మరో మూడు పీహెచ్సీల నిర్మాణం కొనసాగుతున్నాయి. రైతులను పారిశ్రామికవేత్తలుగా ప్రోత్సహించడానికి మూడు మినిమల్ ప్రాసెసింగ్ యూనిట్ల స్థాపనకై ఒక్కొక్కదానికి పది లక్షల రూపాయల రాయితీ ఇవ్వడం జరుగుతుంది. కొబ్బరి అభివృద్ధి బోర్డు ద్వారా పాత కొబ్బరి తోటల పునరుద్ధరణ కోసం హెక్టారుకు యాభై మూడు వేల ఐదు వందల రూపాయల రాయితీ ఇస్తోంది జగనన్న ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు వందల అరవై ఏడు హెక్టార్లలో తొమ్మిది వందల అరవై రెండు మంది రైతులకు రెండు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల రాయితీ అందించడం జరిగింది. లంక గ్రామాలకు రాకపోకలు ఇంకా సులభం అయ్యేలా పలుచోట్ల వంతెనలు నిర్మిస్తోంది జిల్లా యంత్రాంగం. ఇలా జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల గొప్ప భవిష్యత్తుకు బాటలు వేస్తున్నాయి.
జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం.